నిపుణుల గుండె చప్పుడు మీ బహుజనా నైన్ న్యూస్ బోధించు సమీకరించు పోరాడు ఎస్ఎల్బిసి టన్నెల్ లో ప్రమాదంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించారు ఘటన స్థలాన్ని సందర్శించి వచ్చిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సాగునీటి పారదర్శక శాఖ సలహాదారు ఆదిత్యనాథ్ దాస్ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలను ముఖ్యమంత్రికి తెలియజేశారు ఈ సమీక్ష సమావేశంలో సీఎం సలహాదారు ఎం నరేందర్ రెడ్డితో పాటు ఇతర ఉన్నతాధికారులు ఉన్నారు సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికులను కాపాడేందుకు సహాయక చర్యల్లో మరింత వేగం పెంచాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి సూచించారు గాయపడ్డ వారి పరిస్థితిని ఆరా తీశారు గాయపడిన వారికి మెరుగైన వైద్య సహాయం అందించాలని చెప్పారు బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా కల్పించాలని చెప్పారు